వాళ్ళు వాళ్ళు ఇన్వర్ కాకుండా డైరెక్ట్ పోయి అవుతుంది కబ్జా వచ్చిందా తప్పు లేదు అబ్బాయి కొద్దిగా కొట్టే రైట్ ఉన్నాయో డాడీ కొట్టి దాన్ని కొట్టే రైట్ చేయలేవు మా బావలకు అక్కలకు రాసి మా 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 అరేంజ్మెంట్ మా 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 భార్యలు అందరూ మా భార్యని అరేంమెంట్ చేస్తుంద మా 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 ఇద్ద దాడు తెలంగాణ తీసుకొని పోయి మా అక్కలకు చెల్లెలకు రాసు మా చెల్లెలు మా అక్కలందరూ కలిసి మా భార్యను అరేజ్ చేసింది మా అమ్మ మా మా చెల్లెలు మా బావలందరూ కలిసి నేను ఇంకా క్యాష్ మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్పేసి చేస్తే మా డాడీ మా డాడీ మా మమ్మీ మా ఇద్దరి మీద దాడి చేసి రిటర్న్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను అని చెప్పేసి వాళ్ళే కొట్టిందని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తున్నారు మా దగ్గర వీడియో ప్రూఫ్ సీట్ ఉన్నాయి చేస్తున్నారు మళ్ళీ ఏమన్నా అంటే అని ఎలగొట్టి వెళ్ళగొట్టి వెళ్ళగొట్టిరు బాబు మా బావలు మా అక్కలు మా చెల్లె మా డాడీ మా మమ్మీ మంది కలిసి నన్ను ఇంట్లోకి ఇంటికి బాబా ఆ రోజు మన సిక్స్త్ జూలై ట్వంటీ సిక్స్త్ జూలై రోజు మా డా మా బావలు అందరూ కలిసి మమ్మల్ని ఇంటికి వెళ్ళి ముప్పిస్తున్నారు ఎలగొట్టి ఎలగొట్టి ఈరోజు మమ్మల్ని బయటికి పంపించారు అద్రహణంగా నీ కుట్టిండ ఇంకొన్ని కొట్టిందా అని చెప్పేసి అబద్ధ మా భార్య మీద ఒక నిందం మోపి దాన్ని ఇంటర్క్యాష్ మ్యారేజ్ చేసుకుని పుల్లంత లంజ అని చెప్పేసి మా అమ్మ దిక్కి దాన్ని ఆగమనం చేసి చేసి ఇష్టం పెళ్లి చేసుకున్న వీళ్ళు అంజదారా నాకు అని చెప్పేసి ఇప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీద రాపించుకున్నారు మా అక్క మా బావ బావ మా బావ మా చెల్లి నలుగురు కలిసి వాళ్ళ పేరు మీద రాసుకున్నారు ఆస్తి వీళ్ళ చేసుకుంటారు సో మేము అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం యాదగిరి బుట్టలు పెళ్ళి అయింది మే ట్వంటీ ఫోర్త్ పెళ్ళి అయింది ఇంకో ఫిఫ్టీన్ డేస్ మంచిగా ఉన్నాము దాని తర్వాత ఇంకా ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు పంచాయతీ జరుగుతూనే ఉన్నాయి నేను ఇంతకెళ్ళి బయటకు వెళ్ళిపో ఇంతకెళ్ళి బయటకు వెళ్ళిపో పై పెట్టెలు పెట్టలు కొంచెం పెట్టెలు వేసేయడం బట్టలు వేయడము ఇంతకెళ్ళి కొంచెం మేము ఒక వన్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయింది అయ్యింది ఇంక రెంట్కుంటున్నాము రెంట్కున్న తర్వాత కూడా మాకు మిమ్మల్ని గుండమిస్తలే కానీ ఎక్కడైనా స్టాక్ ఇస్తుంటే అక్కడ కూడా స్టాక్ ఇంకా ఒకరికి ఒకరు అందరు హెరాస్మెంట్ చేస్తున్నారు ప్లస్ ఇంకా కులం దక్కిన అమ్మాయిని చేసుకున్నాం ఇంకా అదే మాట అందరిని ఒప్పించే పెళ్లి చేసుకున్నాం కానీ ఇష్టం లేని అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాం అది అదే అదే టార్చర్ పెడతా ఉన్నారు ఇప్పుడు కూడా మాకు తెలిసింది మా ఆడబిడ్డలకు ఆస్య అంతా రాసిచ్చింది దుకాణం అంతా ఇప్పుడు కొడుకు ఊటలేదని అంటుంది కొడుకు కూడా ఆశ ఏం రాసిస్తలేదు సో మేము మా కొడుకు మా ఆయన వచ్చేసి షాప్లో వచ్చి కూర్చున్నాడు కూర్చుంటే పట్ట పట్ట కొట్టిండు ఫుల్ కొడుతుంటే నేను వీడియో తీసిన వీడియో తీసేవరికి ఫోన్ నన్ను నన్ను వచ్చి నన్ను కొట్టేసి నన్ను నూకేసి ఫోన్ వల్ల పెట్టేసాడు ఏమాట అదే లంగేదానా నువ్వు సార్ వచ్చినావు రెండు నెలలు కాలేదు లంగేదాన నువ్వు తీస్తున్నావా আনশ করতে।